న్యాయం చేయండి మహాప్రభో. ఆదివాసుల స్థలంలో గిరిజనేతరుల దౌర్జన్యం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దుమ్ముగూడ మండలం నడికుడి గ్రామంలో ఆదివాసుల హక్కులు కాలరాశారు. అమ్మవారి ఆలయం ఎదురుగా గత ముప్పై ఏళ్లుగా జీవనం సాగిస్తున్న ఆదివాసులకు కనీస సౌకర్యాలు కల్పించకపోగా గిరిజనేతరుల అక్రమాలకు రెవెన్యూ, విద్యుత్ శాఖలు సహకరిస్తున్న వైనం వెలుగు చూసింది.
పట్టుకుంటే కరెంట్ మీటర్ ఎవరు ఇచ్చారు నీకు?
టూ కేటగిరీ ఇది.
కేటగిరీ టూకే అసలు ఎట్లా పర్మిషన్ వచ్చింది కేటగిరీ టూకి? నువ్వు ఏం లేదు, ఎస్టిమేషన్ ఏం లేదు, ఏం లేకుండా ఎవడిచ్చాడు అంటున్నా.
అది కమర్షియల్ అది.
కమర్షియల్ నువ్వు ఏం చేస్తున్నావు అని అది ఎవడు అసలు నువ్వు? ఎవరు నువ్వు? ఇక్కడ ఇక్కడ ఎవరు నువ్వు?
ఎవడంటావు ఏంటి?
ఇక్కడ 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 నడికుడులా నీది? నడికుడా?
మాది మాది నడికుడి మాది.
నడికుడా? నడికుడు నీది. మేము ఎర్రిపూకులాం ఏమంటారు? మేము నడికుడు కాదు, మా నడికుడు కాదు, మేము ఎర్రిపూకులాం అంటున్నా.
కాదు, నడికుడి ఎరుపులు
మా నడికుడు కాదు, ఏం ఏమనాలో అర్థం కావట్లే.
నడికుడేనే ఉంది అబ్బాయి, ఎక్కడ ఎక్కడ బతకచ్చు, దాని ఏముంది?
ఎక్కడైనా బతకడం వేరు, ఆ బతక మీటర్ ఎవరు
మీటర్ ఎవరు ఇచ్చారన్న? మరి మీ మీటర్ ఎవరు ఇచ్చారు మీకు?
రేటు ఎవరవటం కాదు,
ఇచ్చారంటున్నా మీకు.
ఆ.
మాది టూ కేటగిరీ మీటర్ పెట్టుకున్నాం మేము.
ఎలా పెడతావు అంటున్నా.
మా కాంప్లెక్స్ కాంప్లెక్స్ కట్టుకుంటాం, పెడుతున్నాం.
ఎప్పుడు కడుతున్నా కాంప్లెక్స్? నేను ఎవరు కట్టుకోవడం, ఎవరు ఇచ్చారు పర్మిషన్?
పర్మిషన్ ఉంది, మా భూమిలో మేము కట్టుకుంటాం, మీకేముంది?
నీ ఇష్టం అంటున్నా. నీ భూమి అది, నీ భూమేనా చెప్పు?
నా భూమి కతే రికార్డింగ్ చేసుకో.
నీ భూమేనా అంటున్నా. నీ ఎవరి భూమి చెప్పు?
మా భూమి కదా ఎవరిది కాదు, మా బాబాయ్ మా బాబాయ్ భూమి తీసుకున్నాం మాది.
ఇది ఎవరి భూమి అంటున్నా? నీ భూమేనా? బాగా తీసుకుంటాను బాబాయిల భూమిలు, అమ్మాయిల అమ్మాయిల భూమి ఇవన్నీ ఇవన్నీ ఫేక్ అండి. బాబాయిల భూములు ఏం లేవు, డబ్బులు ఇచ్చి తీసుకున్నారు.
సరే, మీ ఇష్టం, మీరు చూసుకోండి.
చూసుకుని ఇగో నువ్వు డబ్బున్నాడు అబ్బా, ఏదైనా చేస్తావు. ఇగో వినండి ఎంఆర్ఓ కలెక్టర్ గారు, ఇగో ఇగో డబ్బులు ఉన్న వాళ్ళు ఇట్లా జిస్టికా చేస్తారు మమ్మల్ని.
మేము మేము తప్పుడే మాట్లాడలేము.
మీరు తప్పులే మాట్లాడకండి.
అదే
సంవత్సరాల నుండి ఉంటున్నాం, మాకు రాలేదు.
మీటర్ లేదు ఎవరికి
ఇక్కడ ఎవరు మీటర్ లేదు.
కరెంట్
వేరే వాళ్ళ మా గంగోలు వాళ్ళ మాకు లేవు మీటర్లు. మరి మీకెట్లా ఇచ్చారు? మాకు మీకెట్లా ఇచ్చారు? మాకెందుకు ఇవ్వలేదు? మీకు ఇస్తున్నందుకు మాకేం ఇబ్బంది లేదు, మాకెందుకు ఇవ్వరు? మాకు కూడా ఇచ్చారనుకోండి, మాకేం ఎలాంటి అభ్యంతరం లేదు మాకు.
తప్పు, ఆ విషయం తప్పలేదు. ఇది మీటర్ సమస్య కాదు ఇది.
ఏం సమస్య మరి? భూమి సమస్య కూడా ఉంది, అన్ని సమస్యలు ఉన్నాయి. మీటర్ సమస్య కాదు, అన్ని భూమి సమస్యలు కూడా ఉన్నాయి. మీటరే అవసరం లేదు, భూమి ఉన్నోడికి మీటర్ ఎత్తాడులే కానీ డబ్బు ఉన్నోడు కూడా ఇచ్చేస్తాడు మీటర్.
డబ్బున్నాడు గిబ్బున్నాడు సమస్య కాదు కానీ
అందరికి ఇస్తారు, అందరికి జరుగుతుందిలే.
తమ్ముడు మీరు వెళ్ళిపోండి.
మీకు ఇచ్చినప్పుడు మాకు కూడా ఇవ్వాలి మీటర్లు.
మీటరాలు ఇవ్వాలి, అన్నీ ఇవ్వాల.
ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి
ఓ అసలు ఇల్లే లేదు మహానుభావుడికి, ఇల్లు లేదు కానీ మాత్రం వచ్చేసాడు కరెంట్ మీటర్ పెట్టడానికి వచ్చేసారు. అబ్బా ఇల్లు లేదు, ఏం లేదు, వాకిల్ లేదు కానీ వచ్చేసారు కరెంట్ మీటర్ పెట్టడానికి.
ఇప్పుడు హడావుడి చేసేస్తున్నారు ఇక.
మామూలు వాళ్ళు కాదు మీరు అసలు.
ఆఫీస్ నుండి రావాలి మాకు కూడా.
దీనికి
అన్న నువ్వు చెప్పు, కమర్షియల్ దానికి ఎవడి పర్మిషన్ లేదా చెప్పు? కమర్షియల్ దానికి ఏ రెవెన్యూ డిపార్ట్మెంట్ సంబంధం లేదా చెప్పు?
ఏం చెప్పట్లేదు.
మరి ఏం చెప్పట్లే? ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఏం మాట్లాడాను?
బిజినెస్ కోసం అన్నారు, తీసేసుకోవాలి అంటున్నారు, అన్ని మీరే చెప్తున్నారు.
మరి ఏం మాట్లాడుతున్నావు అంటున్నా? ఎవరికి సంబంధం లే కమర్షియల్ టూ అంటే మేము ఎర్రి పూకలం ఇక్కడ.
మరి కేటగిరీ టూ అంటారు.
ఇప్పుడు
మా చదువుకోలేదు, ఏజెన్సీ ఏజెన్సీ ప్రాంతాల్లో వల్ల మేము ఎర్రి పూకలం. నువ్వు ఒక్కొక్క గిరిజనేతడివి, గొప్పోడివి, డబ్బున్నోడివి, నీకు మా అన్ని తెలిసిన చట్టాలు తెలుసు, అన్నీ తెలుసు. ఎవరికి ఏం తెలుసు? మాకేం తెలియదు. ఇగో మేము గిరిజనేత ఇవన్నీ కాదబ్బా.
అంటే మాట్లాడుతున్నారు కదా,
కేటగిరీ టూలో నీకు పర్మిషన్ ఇచ్చింది ఎవడు? ఏ డిపార్ట్మెంట్ ఇచ్చింది? రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇచ్చిందా? కలెక్టరేట్ ఇచ్చిందా? అసలు ఎవరు ఇచ్చారు? పంచాయతీ డిపార్ట్మెంట్ ఇచ్చిందా? ఎవరు ఇచ్చారు? అది చెప్పు నువ్వు, చెప్పు అంటున్నా.
పర్మిషన్ ఎవరు ఇచ్చారు? ఇప్పుడు ఎవరు ఎవరో ఒకరు ఇవ్వాలి కదా, ఉట్టిగానే పెట్టుకోవడం కదా.
ఎవరిచ్చారు పర్మిషన్ చెప్పు.
నువ్వు ఇప్పుడు మీటరు లైన్ ఉట్టిగానే లాక్కోవడం లేదు కదా.
పర్మిషన్ ఎవరిచ్చారు చెప్పు అంటున్నా.
మా ఇంటి మీటర్ తీసుకొచ్చి ఇక్కడ
ఎవరిచ్చారు నీకు పర్మిషన్? ఎవరిచ్చారు చెప్పు.
ఎవరు ఇవ్వలే.
ఎవరు ఇవ్వలే పర్మిషను.
మరి ఎలా పెట్టుకుంటున్నావు?
ఏ డిపార్ట్మెంట్ ఇయ్యలే, నీ సొంతంగా వేసుకుంటున్నావు అంతేగా.
ఎవరు ఇవ్వకుండా ఎలా పెట్టుకుంటున్నావు?
ఏ డిపార్ట్మెంట్ ఇయ్యలే. ఇగో ఈ డిపార్ట్మెంట్, ఇగో మొత్తంగా డబ్బులు ఇచ్చి కొనుక్కున్న డిపార్ట్మెంట్ ఇదంతా. ఎవరు పర్మిషన్ ఇయ్యలేదని అని చెప్తున్నారు. ఏ డిపార్ట్మెంట్ అయినా నేను డబ్బులు ఇచ్చి కొనుక్కున్నా, నాకు ఎవరు పర్మిషన్ ఇయ్యలేదని.